పూజ మాధాయ పార్థివ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం శోభనార్థే పునరా ఆగమనాయ చ. విఘ్నేశ్వర, మేము చేసినటువంటి పూజలను స్వీకరించి ఎల్లవేళలా మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని రక్షించి కాపాడవలసింది. ఈ నవరాత్రుల్లో మేము ఆచరించినటువంటి వ్రత దీక్ష సంపూర్ణమైన ఫలితాన్ని అనుగ్రహించవలసింది. మీరు మీ స్వస్థలానికి సంతోషంగా పార్వతీ పరమేశ్వరుల నిలయమైన కైలాసానికి క్షేమంగా చేరుకోవలసింది. కదిలించండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి. మూడు సార్లు.
జై.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న దేహనాకం మహిమానస్సతంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీకృష్ణ భగవాన్ కీ నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
జై. శంభో శంకర.
ఏడుకొండ దీపం అఖండ ఫస్ట్ విగ్రహం, తర్వాత అఖండం, తర్వాత కలశం, తర్వాత గౌరవం.
స్వామి లేపుతాను.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న దేహనాకం మహిమానస్సజంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
ఈ నవగ్రహ చిప్పలు కదిలియద్దా?
అది ఆల్రెడీ కోతి కదిలించిపోయింది.
చదవండి, మంత్రం చదవండి.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమానస్సజంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న దేహనాకం మహిమానస్సజంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.